అనుకుంటూ ఇంకొక విషయం, మదనపల్లి కూడా ఇక్కడ మైనార్టీలు ఎక్కువ ఉన్నారు. నిసార్ అన్న కూడా వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేశారు. తెలుగుదేశం నుంచి మన షాజహాన్ బాషా పోటీ చేశారు. దేవుని దయ ఆయన మీద ఉండింది కాబట్టి ఆయన ఎమ్మెల్యే గెలిచారు. ఆయన ఒక మైనార్టీ ఎమ్మెల్యే కాబట్టి ఈరోజు ఆయనకు కూడా నేను అడుగుతున్నాను, కనీస ధర్మంగా ఒక ముస్లిం కులంలో పుట్టినానని చెప్పేసి మీరు ఈరోజు తెలుగుదేశం గవర్నమెంట్లో ఎన్డీఏలో మీరు భాగస్వాములు కాబట్టి మీరు పోయి నిలదీయండి చంద్రబాబు గారిని, ఇది తప్పు అని చెప్పండి, ఒక మెమరాండం ఇవ్వండి. మీకు చేత కాకపోతే రాజీనామా చేయండి. ఎందుకంటే మేము హక్కుగా అడుగుతున్నామంటే మీరు ఒక మైనార్టీ కులానికి సంబంధించిన వ్యక్తి, కానీ కాన్స్టిట్యూషన్కి అందరి కులాలకి ఎమ్మెల్యే, కానీ ఈరోజు జరుగుతున్నది మైనార్టీలకు అన్యాయం కాబట్టి మీరు తప్పకుండా ఈ పని చేసి తీరాలా. నిన్న బిల్లు అంటే నిన్న మీరు డిన్నర్ పెట్టినారు. నిన్న బిల్లు మైనార్టీలంతా శోక సముద్రంలో మునిగి బాధతో అందరూ లోపల లోపల కుంగిపోతా అంటే మీరు డిన్నర్ పెట్టినారు. డిన్నర్ దేనికి? బిల్లు పాస్ అయిన దానికా? కనీసం రంజాన్ నెలలో ఒక్క పొద్దులు ఉండే వాళ్ళు ఉంటే ఒక్క పొద్దులు లేని వాళ్ళకి ఏం చెప్తారంటే పెద్దోళ్ళు, మీరు ఒక్క పొద్దు లేకపోయినా మొహం ఎండిపోయినట్లయినా ఉండండి, వేరే వాళ్ళు చూసి కనీసం ఒక్క పొద్దు ఉండేటట్టు అంటారు. అంటే కనీసం నటించండి అని. ఆ నటించడం కూడా లేకోకుండా మీరు డిన్నర్ ఎలా పెడతారండి? రేపు నిన్న పెట్టారు, మీ ఇష్టం పెట్టేసినారు. ఇప్పుడు కనీసం మీరు మీ బాధ్యతగా ఇది చేయండి, ఇవన్నీ నాటకాలు ఆపండి. ఏమంటే ఎన్డీఏ బిల్లు ఎన్డీఏ బిల్లును ప్రవేశపెట్టింది మైనార్టీ మేలు కోసం, దాంట్లో ఎన్నో లుసుగులున్నాయి, ఎన్నో తప్పులున్నాయి, అవన్నీ మేము సర్దిద్దుతున్నాం, లేడీస్కి కూడా ప్రాధాన్యత కల్పిస్తున్నాం. అంటే ఇస్లాం మతంలో లేడీస్ ఏ పని చేయాలా, ఏ పని చేయకూడదు, దేంట్లో పాల్గొనాలా, దేంట్లో పాల్గొనకూడదు అని చెప్పేసి ఖురాన్లోనే క్లియర్ కట్టుకుంది. ఇంకా సపరేట్గా మీరు చేయాల్సిన అవసరం మాకు లేదు. ఇస్లాం మతాన్ని తిప్పించి మళ్ళించి రాసేదానికి కుదరదు. ఒకసారి ఇస్లాం ఖురాన్లో ఏముందో అదే చేస్తారు, హదీస్లో ఏముందో అదే చేస్తారు, కానీ దాన్ని మీరు అమెండ్మెంట్లు చేసే అవసరం మాకు లేదు. ముఖ్యంగా ఈరోజు మదనపల్లిలో జరిగే పరిణామాలను చూస్తే మైనార్టీల్లో మసీదులను మసీదులను అడ్డం పెట్టుకొని ప్రతి రాజకీయం చేస్తున్నారు. ముజీబ్ హుసేన్ గారు కూడా చైర్మన్గా ఉన్నారు. ఏ రోజు మసీదును అడ్డం పెట్టుకొని రాజకీయం చేయలేదు.
ఎన్ బాబు కూడా ఉన్నాడు ఎన్ ఫ్యామిలీ నుంచి. వాళ్ళు మసీదులను అడ్డం పెట్టుకుని రాజకీయం చేయలేదు. కానీ మీరు ఒక్కరే మసీదులను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నారు. మసీదులను కమిటీలు మారుస్తున్నారు. కమిటీలు మార్చేటప్పుడు ముందు కమిటీ తప్పు చేస్తే మార్చండి తప్పకుండా, మేమే మా కమిటీకి ఫేవర్ కాదు ఈ కమిటీ. కానీ నమాజు ఐదు పూటలు కూడా చదవని వాళ్ళు కూడా కమిటీలో మెంబర్స్. అన్ని మసీద్ అంటే మీ ఆధిపత్యము ఎమ్మెల్యేగా కాన్స్టిట్యున్సీ మీదన, మసీదుల మీదన? మసీదుల మీద మీరు ఈరోజు రాజకీయం చేస్తున్నారు. కమిటీలు మార్చేది, హజరతులను భయభ్రాంతులకు గురి చేసేది. హజరతులు కూడా తెలుసుకోవాలి, దేవుడు ఆడ నమాజుకు పోయినప్పుడు తాబే ఇమాంకే అని రకాత్ కడతారు. అంటే మీరు ఏమి చదివితే మీరు ఏమి చదివితే అది నిజం అని తాబే ఇమాంకే అని కడతారు. మీరు వాళ్లకు భయపడి చేస్తే రేపు అయ్యా ముతవల్లీలు ఇమాములు మీరు మీకు దయచేసి చెప్తున్నా, రేపు చచ్చిపోయిన తర్వాత ఎవరు ఎవరికి అడ్డం రారు. దేవుడికి చూసి భయపడండి, మనుషులకి కాదు, దేవుణ్ణి చూసి భయపడండి. మిమ్మల్ని చూసి నలుగురు నేర్చుకోవాలి కానీ మిమ్మల్ని చూసి నలుగురు తప్పుదోవలో పోకూడదు. అది మీరు నేర్చుకోండి. మన మసీ ఈద్గాలో అసలు మక్కాలో నమాజ్ చదివేటప్పుడు అజా అయిపోతే ఏ లైన్లో నిలబడిన వాళ్ళు ఆ లైన్లో నమాజ్ చదివేయాలి. రాజు అక్కడ రాజు అక్కడ కింగ్డమ్ అది, అక్కడ రాజు వచ్చి ఐదు నిమిషాలు లేట్ వస్తే కూడా నమాజ్ ఆపరు. ఇక్కడ ఈద్గాలో పదహైదు నిమిషాలు నమాజ్ ఆపేసి ఎమ్మెల్యే రాలేదని. అది ఎవరికి అడగాల, ఎవరికి చెప్పుకోవాలా? ఇలాంటి విషయాల్లో రాజకీయాలు చేయొద్దు, అది కరెక్ట్ కాదు. రేపు మీరైనా నేనైనా సచ్చేదే, దేవునికి మొహం చూపించేదే. ఆ రోజు మనం ఎంత మొత్తుకున్నా ఏముండదు. రాజకీయం చేయాలా, రాజకీయాల్లో ఉన్నాం మీరు నేను రాజకీయాలు చేయాలా. కాన్స్టిట్యున్సీ ఉంది, వేరే పార్టీలు ఉన్నాయి, వైఎస్ఆర్సీపీ ఉంది, బీజేపీ ఉంది, పవన్ కళ్యాణ్ పార్టీ ఉంది. రాజకీయాలు చేయండి, మేము వద్దనిలే. కానీ మసీదుల మీద, గుళ్ళ మీద, గోపురాల మీద, చర్చిల మీద రాజకీయాలు మానేయండి దయచేసి. ఈ రాజకీయాల్లో అన్ని తెచ్చి మసీదులో కలిపేసి ఇవన్నీ మానేస్తే దేవుడి ఏ కులంలో అయినా చెప్పేది ఒకటే, అవన్నీ చేసిన రోజే ఆ ఊరి మీద దయా దాక్షిణ్యాలు దేవుని ఉంటాయని చెప్పేసి తెలియజేస్తూ, మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇవన్నీ మానేసి చంద్రబాబు గారిని నిలదీసి మైనార్టీలకు న్యాయం చేస్తేనే ఈ ఊర్లో మీరు పుట్టినందుకు, పెరిగినందుకు, ఎమ్మెల్యే రెండుసార్లు అయినందుకు మైనార్టీలు క్షమిస్తారు. లేకపోతే ఏ రోజు కూడా మీకు మైనార్టీలు క్షమించరు. తెలుగుదేశానికి అసలు తీరని లోటు మైనార్టీల వల్ల జరుగుతుందని తెలియజేస్తూ అందరికీ తెలియజేసేది ఏమంటే, మైనార్టీలని ఇప్పుడైనా మనుషులుగా, భారతదేశ పౌరులుగా గుర్తించాలని మనసారా కోరుకుంటూ జై జగన్.
ఒక్కోడు ఎనభై రూములకి వాళ్ళు ఏదో టోకన్లు ఇచ్చింటే కేజీఎన్ మండి వాళ్ళ ద్వారా ఏదో తీసుకొని స్లిప్పులు ఇచ్చినారు అని ఒక అందరికీ తెలుసు.
కూర్చోయ్యా, తలకాయ కట్ అయిపోతుంది, తలకాయ వరకు.
కాకపోతే ఇప్పుడు వక్ఫ్ బోర్డు నుంచి ఈ బిల్లు వల్ల ఆస్తులన్నీ వెళ్ళిపోతున్నాయి కదా, ఇప్పుడు ఎమ్మెల్యే గారు వాళ్ళకి ఇస్తారా ఇవ్వరా?